ఎవ్వనిచే జనించు జగము ఎవ్వని లోపల నుండు లీనమై ఎవని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానే అయిన వాడెవ్వడు వానిన్ ఆత్మభవున్ ఈశ్వరున్ నే శరణంబు వేడెదన్.
బమ్మెర పోతనామాత్యుని శ్రీ మహాభాగవతంలో అష్టమ స్కందంలోని గజేంద్ర మోక్షంలోనిది పద్యం. ఇది గజేంద్రుని వేడుకోలు. ఈ విశ్వం ఎవరి వలన ఉద్భవించినదో, ఎవ్వని యందు లీనమై ఉంటుందో, ఎవ్వని యందు లయిస్తుందో, సర్వము తానే అయి ఉన్నవాడు ఎవడో అట్టి పరమేశ్వరుని శరణు కోరుతున్నానని దీని అర్థం. పూర్వం పిల్లలు బడికి వెళ్ళే వయసు రాకముందు ఇంట్లో అమ్మో, అమ్మమ్మో, నానమ్మో, తాతయ్యో నేర్పించిన పద్యాల్లో ఈ పద్యం తప్పనిసరిగా ఉంటుంది. పూర్వం అని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు ఈ కాలంలో అమ్మలు ఫోన్లతో బిజీ, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు టీవీ సీరియళ్లతో బిజీ. పిల్లలు ఏడుస్తున్నారని వారికి కూడా ఒక ఫోన్ ఇచ్చేస్తున్నాం మనం. వాడు ఇంట్లో వాళ్ళతో కలవక, బయటి వాళ్ళతో కలవక, కనీసం తెలుగు చదవటం కాదు మాట్లాడటానికి కూడా రావటం లేదు. అసలు తెలుగు మాట్లాడటం రావట్లేదు అని చెప్పుకోవటం కూడా ఒక గొప్పే ఈ కాలంలో. అలా కాకుండా మనం మన భాషని, మన సనాతన ధర్మాన్ని మనం తెలుసుకొని మన పిల్లలకు నేర్పిద్దాం. అందరికీ సుపరిచయమైన ఈ సోషల్ మీడియాని వాడుకొని కొంత మంచి పని చేద్దాం. మన భాషని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం.